హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు బాదం కుల్ఫీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ బాదం కుల్ఫీ ఐస్ క్రీమ్ ఇంట్లోనే మనం రెడీ చేసుకొని ఎంచక్క పిల్లలు పెట్టొచ్చండి, తినొచ్చు. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని పెట్టుకుంటున్నాను. అలాగే నైట్ మొత్తం నానబెట్టుకున్న బాదంని పొట్టు తీసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు బాగా మరిగాయండి. ఇలా బాగా మరిగాక నేను బాదం పేస్ట్ను ఇందులో కలిపేసుకుంటున్నాను. మనం బయటికి వెళ్ళి తినాల్సిన పని లేదండి, హ్యాపీగా ఇంట్లోనే ఇలా పిల్లలకు ఐస్ క్రీమ్ కుల్ఫీలు చేసి ఇవ్వచ్చు. నేను ఈ పేస్ట్ని వేసి పాలను బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో ఒక ఫైవ్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకున్నాను. అదే కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళకైతే కొంచెం తక్కువలో వేసుకోవచ్చు మనం, కానీ పిల్లలు కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. ఇలా వేసుకొని బాగా కలుపుకున్నాక ఇందులో నేను త్రీ స్పూన్స్ కస్టర్డ్లో పాలు కలుపుకొని ఇలా ఈ పాలలో మిక్స్ చేసుకుంటున్నాను కస్టర్డ్ పౌడర్ని. కస్టర్డ్ వేయడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మరొకసారి ఈ పాలను బాగా కలుపుకొని ఇందులో ఒక యాలకుని నేను కచ్చపచ్చగా దంచుకొని ఒకటి వేసుకుంటున్నానండి, ఫ్లేవర్ కోసం అంతే. ఇష్టం లేని వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి బాగా మరిగిన తర్వాత ఇక ఇలా బాగా కలుపుకొని కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఒక చల్లార కొంచెం చల్లారిన తర్వాత మనం ఈ ఐస్ క్రీమ్ బౌల్స్లో నింపేసుకోవాలి. ఇలా టూల్స్ లేని వాళ్ళు కూడా చిన్న చిన్న టీ గ్లాసులలో కూడా వేసుకోవచ్చండి. ఇలా నేను అన్నిట్లలో నింపేసుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచానండి. ఇలా ఫ్రిడ్జ్లో మనం ఓవర్ నైట్ ఉంచుకుంటే మనకు ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. మనం బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేకుండా పిల్లలకు ఎంచక్క ఇంట్లోనే చేసి ఇవ్వచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బాదం కుల్ఫీని ఇలా ఇంట్లో రెడీ చేసుకొని పిల్లలకు ఇస్తే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు హాఫ్ లీటర్ పాలకు ఇక్కడ ఫోర్ అయ్యాయండి. చూసారా, కొంచెం మనం కష్టపడితే మనకి ఇంట్లోనే అన్ని విధాలుగా ఏ ఐటమ్స్ అయినా చేసుకోవచ్చండి. నేను ఇది యూట్యూబ్లోనే చూసి చేస్తున్నాను. నాకు ఫస్ట్ టైమే చాలా బాగా వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలన్నా సరే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీ సపోర్టింగ్ నాకు ఎంతో అవసరం. Thanks for watching friends.